రాత్రికాల ప్రార్థన. మమ్మను మికిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మారని మార్పు చెందని దేవుడవు, నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న దేవుడవు, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మేడల కృప చూపుతున్న దేవుడవు, పరలోకమందును భూమి మీదను సర్వాధికారములు కలిగిన దేవుడవు, సమస్త దేవతల కంటే పైగా మహాత్యం కలిగిన దేవుడవు, పరిశుద్ధ స్థలంలో నివసించే దేవుడవు. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన అనీతి మంతులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. అయ్యా, మేము మంచి వారము విశ్వాసులము కాకపోయినప్పటికీ, మీకు నచ్చినట్లు జీవించనప్పటికీ మమ్మును ప్రేమిస్తూ మమ్మును కాచి కాపాడుతూ సజీవ లెక్కలో ఉంచారు దేవా. పాపం నుండి రక్షించినారు, పవిత్రులుగా చేసినారు, మీ రక్తం ద్వారా మమ్మును కడిగి పరిశుద్ధపరిచారు, నీతిమంతుల గుంపులో చేర్చినారు, మిమ్మును సేవించే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించారు దేవా. అయ్యా, మా మాటల ద్వారా, క్రియల ద్వారా, తలంపులు చూపుల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని, చెడును బట్టి మమ్మను శిక్షించలేదు, మమ్మను నాశనం చెయ్యలేదు, కానీ మమ్మను క్షమించినారు, ప్రేమించినారు దేవా. అయ్యా, మీ రక్తం ద్వారా మమ్మను కడిగినారు దేవా. అయ్యా, ప్రతి సమస్య నుండి, బాధ నుండి, శత్రువుల నుండి, విపత్కర పరిస్థితుల నుంచి మమ్మను లేవనెత్తినారు, మా కన్నిటిని తుడిచినారు, మమ్మను ఎంతగానో బలపరిచినారు, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. దయగలిగిన దేవా, ఇంతవరకు మా ఎడల మీరు చేస్తూ వచ్చిన మేలులు ఉపకారములను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు అనేక మంది బాధల మధ్య జీవిస్తున్నారు దేవా. భారాలతో చింతలతో కృంగిపోతున్నారు దేవా. వేదనకరమైన పరిస్థితిలో ఉంటున్నారు అయ్యా. వారి స్థితిగతులను బట్టి ఎంతో ఇబ్బందికి గురవుతున్నారు. దయచేసి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి బాధ నుంచి, భారం నుంచి, చింత నుంచి, సమస్యల నుంచి మీరే వారికి గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు మీ యందు విశ్వాసం ఉంచి మీ మీద ఆధారపడి మీకే ప్రార్థిస్తుండగా, మీ సహాయాన్ని వేడుకుంటుండగా వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మానవుని స్థితిగతులను, ప్రతి పరిస్థితిని మార్చే శక్తి కలిగిన దేవుడో తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలు వారికి ఎదురయ్యే శ్రమలకు, సమస్యలకు, బాధలకు కృంగిపోకుండా, పడిపోకుండా అయ్యా, వాటన్నిటిని జయించే కృపను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు ప్రార్థించి ప్రతి పరిస్థితిపై గొప్ప విజయాన్ని సాధించే కృపను ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే లోకం వైపు చూస్తూ, లోకంను ఆశిస్తూ, లోకాన్ని అనుసరిస్తూ వారి ఇష్టానుసారంగా నడుచుకుంటున్నారో, పడిపోయిన స్థితిలో ఉంటున్నారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి ఒక్కరిని లోకం నుండి సంపూర్ణంగా విడిపించండి. మిమ్మును సేవించే జనాంగంలో చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పాపంలో జీవిస్తున్న వారు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారందరినీ మీరు దృష్టించండి దేవా. ఏ ఒక్కరూ నరకానికి వెళ్ళడం మీకు ఇష్టం లేదు, అందరూ రక్షించబడాలన్నది మీ చిత్తం అయ్యా. బిడ్డల్ని మీరు రక్షించండి, పాపం నుండి విడిపించండి, పరిశుద్ధులుగా మార్చమని మీ సన్నిధిలో చేరి మిమ్మును స్తుతించే గొప్ప భాగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు అనేకుల నుండి నిందలను, అవమానాలను ఎదుర్కొంటున్నారో, అపజయాల మధ్య కృంగిపోయిన స్థితిలో ఉంటున్నారో, రకరకాల నష్టాలను భరిస్తున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి నాయనా. ప్రతి పరిస్థితి నుంచి బిడ్డల్ని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, మీ మాట విని మీకు ప్రార్థిస్తూ మీ యొక్క మార్గంలో నడిచే వారిమిగా మమ్మను సిద్ధపరచండి దేవా. మీ యొద్ద నుండి శ్రేష్టమైనవి పొందుకునే కృపను మాకు అనుగ్రహించండి. మా ఆత్మీయ జీవితాన్ని మీరు హెచ్చించండి దేవా. మమ్మను నూరంతలుగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, పట్టుదలతో విశ్వాసంతో ప్రార్థన చేస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మిమ్మును బ్రతిమిలాడుతున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. వారి కుటుంబాలను దీవించండి, వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి అయ్యా. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరే అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మమ్మును ద్వేషించే వారిని, మా శత్రువులను, మా మీద లేనిపోని మాటలను పలికే వారిని, మమ్మను నిందించి అవమానపరిచే వారిని, మాకు హాని కలిగించాలని ప్రయత్నించే వారిని, మా అభివృద్ధిని ఎదుగుదలను ఆపాలని, మాకు నష్టాలను కలిగించాలని ప్రయత్నించే వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి హృదయాలను మార్చండి దేవా. మాకు మిత్రులుగా, మాకు మేలు చేసేవారిగా, మమ్మను సహాయం అడిగే వారిగా మీరే వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, కష్టంలో బాధలో ఉన్న బిడ్డలందరినీ మీరు ఓదార్చండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డలుంటున్నారు దేవా. అనారోగ్య సమస్యలతో లేవలేని స్థితిలో ఉంటున్న బిడ్డలుంటున్నారు దేవా. గృహాలు లేక బాధపడే బిడ్డలుంటున్నారు. ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుతున్న వారుంటున్నారు. ఎంత ప్రయత్నించినా ఉద్యోగం దొరకడం లేదని బాధపడే బిడ్డలుంటున్నారు. దయచేసి ఈ విధంగా దేవా, రకరకాల అపజయాలను ఎదుర్కొంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
వారి స్థితిని చూచి వారిని అసహించుకునేవారు, వారిని దూరం పెట్టేవారు, ముఖం చూపించని వారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. దయచేసి ఈ రాత్రికాల సమయంలో అట్టి వారందరి ఎదుట నీ బిడ్డలైన వారందరినీ ఘనపరచండి దేవా, అత్యధికంగా ఆశీర్వదించండి దేవా. బిడ్డల స్థితినంతటినీ మీరే బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలందరినీ ఉన్నత స్థలముల మీద నిలవబెట్టండి దేవా. అయ్యా, కనికరం చూపించండి తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఎంతో మంది బిడ్డలు వారికి వచ్చిన శ్రమలను బట్టి, వారికి ఎదురయ్యే ప్రతి పరిస్థితిని బట్టి ఆత్మహత్యే గతి అని బాధపడుతున్నారు. వారిని పట్టించుకునే వారు లేరని, వారికి సహాయం చేసేవారు కాన రావడం లేదని, చస్తేనన్న నా బాధలు తీరుతాయి, చస్తేనన్న కొంచెమైనా నాకు మనశ్శాంతి వస్తుందని ఎంతగానో తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్న వారందరి నిర్ణయాలను మీరు మార్చండి దేవా. అయ్యా, వారి హృదయాన్ని మీరు సరిచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ కొరకు జీవించే బిడ్డలుగా, మీ కొరకు గొప్ప కార్యములు చేసేవారిగా ప్రతి ఒక్కరిని మీరు సిద్ధపరచండి దేవా. మిమ్మును గనపరిచి మీ పరిచర్య చేస్తూ ఆత్మీయ జీవితంలో మేలులు ఉపకారములను పొందుకుంటూ ముందుకు సాగే బిడ్డలుగా ఉండుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే నమ్మకస్తులుగా జీవిస్తున్నారో, ఎందరైతే విశ్వాసులుగా నడుచుకుంటున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అన్న వాక్యం ప్రకారం అయ్యా, మీ మెండైన దీవెనలు మాకు మా కుటుంబంపై కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మేము దురాత్మలకు, అపవాదికి, సాతానుకు చోటివ్వకుండా, వాటిని వెంబడించకుండా, వాటిని ఆశించకుండా ప్రత్యేకమైన జీవితం జీవించే కృపనివ్వండి దేవా. అయ్యా, మేము వెళ్ళకూడని స్థలాలకు వెళ్ళక, చూడకూడనివి చూడక, వినకూడని వినక, మిమ్మును మాత్రమే సేవిస్తూ మీ మాటలను వినేవారిమిగా మమ్మునందరినీ సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అపవాది తంత్రములో చిక్కుకున్న వారందరికీ గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో అనేకమైన పోరాటాల మధ్య, యుద్ధముల మధ్య, శోధన బాధల చేత కృంగిపోతున్న బిడ్డలను, కన్నీరు కారుస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, కుటుంబంలో ఎంతో మంది బిడ్డలు రకరకాల కొరతలు ఉంటున్నాయని, అయ్యా అప్పుల ఊబిలో కూరుకుపోతున్నామని, తినడానికి ఆహారం లేని వారిగా ఉంటున్నామని, అయ్యా ఇలా రకరకాల బాధలను బట్టి ద్వేషించబడిన స్థితిలో, నిందించబడిన స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు వారికి ఎదురయ్యే బాధలను తట్టుకోలేకపోతూ జీవిస్తున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. ఉద్యోగ స్థలంలో హాని కలిగించే మనుషులు, వారి మాటల చేత నొప్పించేవారు, పని ఒత్తిడిని కలిగించేవారు, జీతాలు ఇవ్వకుండా మోసం చేసేవారున్నారని, వ్యాపారంలో నష్టాలను కలిగించాలని ప్రయత్నించే వారుంటున్నారని దేవా, ఇలా రకరకాల బాధలను బట్టి బిడ్డలు ఎంతగానో కృంగిపోతున్నారు తండ్రి. దయచేసి అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నీ బిడ్డల పక్షమున మీరు పోరాడండి దేవా. అయ్యా, వారి పట్ల మీరే యుద్ధం చెయ్యండి దేవా. సాతానుకు సిగ్గు అవమానం కలిగించండి. నీ బిడ్డలకు ఘన విజయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి అక్కరను కొరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చండి దేవా. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రభా రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయాణాలలో తోడయ్యుండండి. క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రి మా పడకల చుట్టూ మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం అనుగ్రహించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యం వచ్చునుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచెయ్యము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్ము శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవైయున్నవి తండ్రి. ఆమేన్. God bless you.